మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. పదిహేడవ తారీఖు శుక్రవారం రోజు సంకటహర చతుర్థి. ఎంతో విశేషంగా కూడా ఈ సంకటహర చతుర్థిని జరుపుకునేటువంటి మనము చంద్రోదయము అయిన తర్వాత ఈ యొక్క ఉపవాసాన్ని విడిచి చక్కగా చంద్రుని దర్శనం చేసుకొని కుదిరితే కొన్ని అక్షితలు నీరు విడిచిపెట్టి మనసు పూర్తిగా కూడా లక్ష్మీదేవి ఆరాధన. చంద్రుడు అంటే ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీతో సమానం మనకు. కనుక మరి ఈ పదిహేడవ తారీఖు సంకటహర చతుర్థి రోజు ఎవరైతే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో ఒక మూడు గుప్పెళ్ళంత బియ్యాన్ని మీ కోరికను కోరుకోండి. మీ కోరికను కోరుకొని ఈ యొక్క మూటను అంటే ఒక మూటలాగా అంటే ఒక పరిచేసి ఎరుపు రంగు క్లాత్ అందులో ఒక మూడు పిరికలంత బియ్యాన్ని తీసుకొని మనసులో కోరిక, స్వామి మా కొడుకుకు వివాహం కావాలి, లేదా నా నాకే విదేశీ ప్రయాణం కావాలి, లేదా నాకు మన ఉద్యోగం దొరకాలి, ఇలాంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో మీ కోరిక ఏదైతే ఉందో తల్లిదండ్రులైనా పిల్లలైనా పిల్లల పిల్లలకైనా మా పిల్లలు మాట వినడం లేదు అని అనుకున్న ఇలాంటి సందర్భాలలో ఎవరైనా కూడా ఈ సంకటహర చతుర్థి శుక్రవారం వస్తుంది కనుక లక్ష్మీదేవి సరస్వతీదేవి అమ్మవారికి ధ్యానం చేసుకొని తప్పకుండా ఈ బియ్యాన్ని ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రంలో వేసి ఇరవై ఒక్క గరక పూసలు ఇరవై ఒక్క గరక పూసలను అందులో ఉంచి ఒక పదకొండు రూపాయలు కూడా అందులో పెట్టి చక్కగా కూడా పసుపు కుంకుమ పవిత్రత కోసము వేసి అందులో ఒక మూటలాగా మార్చి దీనిని చక్కగా కూడా మీ ఇంట్లో గణపతి ఫోటో ముందు కానీ లేదా గణపతి పర్వతవర్ధిని సమేత రాజరాజేశ్వర స్వామి అయిన అంటే ఈశ్వరుడు అమ్మవారు ఇలా వారి ఫోటో ఉన్న ఆ ఫోటో వద్ద పెట్టిన ఒక దీపారాధన చేసి చక్కగా కుడుములు కావచ్చును, అదేవిధంగా మోతీచూర్ లడ్డూ కావచ్చును, లేదా సిరా కావచ్చును, లైక్ రవ్వ కేసరి, ఇవి నివేదన చేయండి. కుదిరితే పాయసము, అందులో ఉండ్రాళ్ళు కుడుములు అంటారు, లేదా మోదుకలైనా పర్వాలేదు. వీటిని స్వామివారికి నివేదన చేసి ఒక నాలుగు అరటి పళ్ళు పెట్టండి.
నాలుగు అరటి పళ్ళు అనేటువంటివి స్వామికి ఎంతో ప్రీతి, ఇది గుర్తుంచుకోండి. నాలుగు అరటి పండ్లు స్వామి యొక్క ఫోటో ముందు పెట్టి నివేదన చేయండి. ఫోటో లేదు, మాకు ఇంట్లో అవైలబుల్గా లేదు గురువుగారు అనుకుంటే దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళండి. వెళ్ళి ఒక కొబ్బరికాయను సమర్పించి ఆ నాలుగు అరటి పళ్ళు ఈ మూటను ఆ స్వామి యొక్క పాదాల దగ్గర పెట్టమని చెప్పి చక్కగా కూడా అర్చనాది కార్యక్రమాలు చేసుకొని మీరు ఆ మూటను అక్కడే ఉండనివ్వండి, ఇంటికి వచ్చేయండి. తప్పకుండా మరొక సంకటహర చతుర్థి లోపే మీ కోరిక నెరవేరేటువంటి ఛాన్స్ ఉంది. కనుక ఈ సంకటహర చతుర్థి శుక్రవారం వస్తుంది కనుక ఐశ్వర్య దీపాన్ని కూడా పెట్టుకునే ఏర్పాటు చేసుకోండి. ఐశ్వర్య దీపము ఎంతో విశేషము. ప్రతి ఛానల్లో కూడా లక్షల వ్యూస్ వెళ్ళింది మనది కనుక ఐశ్వర్య దీపాన్ని కూడా పెట్టుకోండి. ఈ శుక్రవారం ఉదయం ఐదు నలభై నుండి ఆరు నలభై లోపు లక్ష్మీదేవి ఆరాధన చేయండి. ఈరోజు రాత్రి చంద్రోదయానికి చంద్రుడు వచ్చిన తర్వాత మీ మెడలో ఉండేటువంటి మాలలు కావచ్చును, ఇంట్లో ఉండేటువంటి ట్యాబ్లెట్స్ కావచ్చును, అదేవిధంగా రాగి పాత్రలు కావచ్చును, వీటిని ఆ యొక్క చంద్రోదయంలో ఉంచినట్టయితే ఆ పవర్తో కొంత రీఛార్జ్ అనేటువంటివి అవుతాయి. కొంత నెగిటివ్ ఏదైతే ఉందో అది తీసేస్తుంది. కనుక తరచూ జబ్బుల పాలై తరచూ ట్యాబ్లెట్స్ వాడేటువంటి వారు కూడా ఆ చంద్రుని అనుగ్రహం పొంది కొంతమేర తక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ చంద్రోదయాన్ని చక్కగా వాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.